ఒక చిన్న గ్రామంలో సాహితీ అనే తెలివైన అమ్మాయి ఉండేది. ఆమెకు అత్యంత స్నేహితురాలు అన్వి. వాళ్ళిద్దరూ గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారు. అయితే అన్వి చాలా బాగా చదువుతుంది. అన్వి ఏ ఎగ్జామ్ రాసినా అందులో తనే ఫస్ట్ వచ్చేది. అది చూసి సాహితీ చాలా సంతోషిస్తుంది. ఒకరోజు వాళ్ళ సోషల్ సార్ క్లాసులో ఉన్న పిల్లల్ని ఫ్యూచర్లో ఏం అవుతారని అడుగుతారు. పిల్లలందరూ ఒక్కొక్కరిగా లేచి సమాధానం చెప్తుంటారు. అప్పుడే అన్వి వంతు వస్తుంది. వెంటనే అన్వి పైకి లేచి నేను కలెక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను అని చెప్తుంది. అన్వి మాటలు విన్న సార్ తప్పకుండా నువ్వు కలెక్టర్ అవుతావు అని చెప్తాడు. ఒకరోజు సాహితీ విన్న విషయం ఆమెను షాకుకి గురి చేసింది. ఆ విషయం ఏంటంటే అన్వి తల్లిదండ్రులు తనకి బాల్య వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే అన్వి ఇంకా చదువుకోవాలనుకుంటోంది. సాహితీ అన్వి భవిష్యత్తును కాపాడాలని అనుకుంది. ఆమె మొదట అన్వితో మాట్లాడి, ఈ వివాహం నీ భవిష్యత్తును నాశనం చేస్తుంది. నువ్వు నీ జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పింది. అన్వి ఏమీ చేయలేక నిరాశగా చూస్తూ ఉండిపోయింది. వెంటనే సాహితీ అన్వి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి వారికి బాల్య వివాహం వలన వచ్చే సమస్యలను వివరించింది. పిల్లలకి చిన్న వయస్సులో పెళ్లి చేస్తే వాళ్ల చదువు, భవిష్యత్తు అన్ని నాశనం అవుతాయి అని సాహితీ చెప్తుంది. అయితే అన్వి తల్లిదండ్రులు సాహితీ మాటలను పట్టించుకోరు. దాంతో సాహితికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఆ పెళ్లిని ఎలా ఆపాలి అని ఆలోచిస్తుంటుంది. అప్పుడే సాహితికి ఒక మంచి ఆలోచన వస్తుంది. వెంటనే సాహితీ వాళ్ల సోషల్ సార్ దగ్గరికి వెళ్లి అన్వికి బాల్య వివాహం చేస్తున్నారని చెప్తుంది. వెంటనే సాహితీ వాళ్ల సారుని అన్వి ఇంటికి తీసుకువెళుతుంది. సోషల్ సార్ అన్వి వాళ్ల తల్లిదండ్రులకు బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాలను చెప్తాడు. దాంతో అన్వి తల్లిదండ్రులు ఆ పెళ్లిని ఆపేస్తారు. అది చూసి సాహితీ చాలా సంతోషిస్తుంది. మరుసటి రోజు అన్వి సంతోషంగా మళ్లీ పాఠశాలకి వెళ్ళింది. సాహితి చేసిన పనికి స్కూల్ మొత్తం తనని మెచ్చుకుంది. సాహితీ ధైర్యం గ్రామంలోని అందరికీ ఒక మార్గదర్శకమయ్యింది. బాల్య వివాహాలపై గ్రామంలో చైతన్యం పెరిగింది. అందరూ బాల్య వివాహాలను బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు.